నమస్తే, welcome to our channel. ఓవైపు నేతల వరుస రాజీనామాలతో సతమతమవుతున్న వైసీపీకి ఇప్పుడు కొత్త తలనొప్పి వచ్చి పడింది. పలు నియోజకవర్గాల్లో నేతల మధ్య వర్గ విభేదాలు ఆ పార్టీని మరింత ఇబ్బందుల్లోకి నెడుతున్నాయి. తాజాగా అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గంలో నేతల మధ్య వార్ హాట్ టాపిక్ గా మారింది. మాజీ ఎమ్మెల్యే Thopudurthi Prakash Reddy, మాజీ ఎంపీ Gorantla Madhav మధ్య డైలాగ్ వార్ నడుస్తోంది. ఇద్దరు నేతలు అభిమానులు సోషల్ మీడియా వేదికగా దుమ్మెత్తి పోసుకుంటున్నారు. న్యూ ఇయర్ సందర్భంగా మాధవ్ ఏర్పాటు చేసిన విందుతో ఈ గ్రూప్ వార్ మొదలైంది. తర్వాత బహిరంగ విమర్శలు, సస్పెన్షన్లు, రాజీనామాల వరకు వెళ్లింది. కొందరు నాయకులు ఎన్నికల్లో తనకు వ్యతిరేకంగా పనిచేశారని Thopudurthi Prakash Reddy బహిరంగంగానే విమర్శలు గుప్పించారు. అయితే ఈ వ్యాఖ్యలపై స్పందించిన Gorantla Madhav అనుచరులు పార్టీలోని బీసీలు అన్యాయానికి గురవుతున్నారు అంటూ సామాజిక మాధ్యమాల్లో కౌంటర్లు పెడుతున్నారు. ప్రస్తుతం వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉన్న Gorantla Madhav రాప్తాడు నియోజకవర్గంపై దృష్టి పెట్టడంతో వర్గపోరు కాస్త ఆధిపత్య పోరుగా మారింది. ఈ ఏడాది జనవరి 1న రామగిరికి చెందిన కొందరు స్థానిక నాయకులు గోరంట్ల మాధవ్కు రాప్తాడు బాధ్యతలు అప్పగిస్తారంటూ ప్రచారం చేశారు. ఈ ప్రచారంపై ఆగ్రహం వ్యక్తం చేసిన Thopudurthi Prakash Reddy పార్టీ నుంచి వారిని సస్పెండ్ చేయించారు. ఇక రామగిరి మండలంలో బీసీ సామాజిక వర్గానికి చెందిన ద్వితీయ శ్రేణి నాయకుల్లో అసంతృప్తి పెరిగినట్టు సమాచారం. తమకు ప్రకాష్ రెడ్డి నాయకత్వం వద్దని అంతర్గత సమావేశాల్లో నిర్ణయించినట్టు తెలుస్తోంది. ఈ మేరకు రామగిరి జడ్పీటీసీ సభ్యుడు నాగార్జునతో పాటు కుంటిమద్ది సర్పంచ్, ఎంపీటీసీ పార్టీకి రాజీనామా చేసేందుకు రెడీ అయినట్లు సోషల్ మీడియాలో పోస్టులు వైరల్ అయ్యాయి. రాప్తాడు నియోజకవర్గంలో తన సామాజిక వర్గం కురబల ఓట్లు అత్యధికంగా ఉండడంతో ఆ సీటును చేజిక్కించుకునేందుకు గోరంట్ల ప్రయత్నాలు చేస్తున్నారు. తన సామాజిక వర్గం నాయకుల మద్దతును కూడగట్టుకునే దిశగా అడుగులు వేస్తున్నారు. కూటమి ప్రభుత్వం పరిటాల కుటుంబంపై ఘాటు విమర్శలు చేస్తున్నారు. రాప్తాడు వైసీపీలోని కురబ నాయకులను తన వైపు తిప్పుకునేందుకు రహస్య సమావేశాలు నిర్వహిస్తున్నట్టు సమాచారం. 2019లో హిందూపురం ఎంపీగా గెలిచిన గోరంట్లకు వరుస వివాదాల కారణంగా 2024 ఎన్నికల్లో ఎంపీ సీటు నిరాకరించింది వైసీపీ అధిష్టానం. న్యూడ్ వీడియో కాల్తో పాటు వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ గతంలో వార్తల్లో నిలిచారు గోరంట్ల. నిజానికి Gorantla Madhav సొంత జిల్లా కర్నూలు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఎమ్మెల్యేగా పోటీ చేయాలని ప్రయత్నాలు చేశారు. ఇందులో భాగంగా కర్నూలు జిల్లాలో కురబ సామాజిక వర్గం ఎక్కువగా ఉన్న పత్తికొండ నియోజకవర్గాన్ని టార్గెట్ చేశారు. కానీ చివరకు ఆ సీటు కూడా దక్కలేదు.